ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. షర్మిల గారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకుని పెట్టడానికో ఆయన గద్దె దించడానికో ఆమె చేస్తున్న ప్రయత్నాలు. ప్రస్తుతం ఇప్పుడు కడపలో తాజాగా సునీత చేసిన ఒక ఫిర్యాదు, అంటే వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత తనకు ప్రాణహాని ఉంది అంటూ ఒక ఫిర్యాదు అయితే చేశారు. షర్మిల మీద, సునీత మీద ఒక వ్యక్తి అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నాడంటే ఆ పోస్టులకు సంబంధించిన స్క్రీన్ షాట్లతో పాటు అతని పేరు వివరాలతో వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి తన ఫేస్బుక్ పేజీలో షర్మిల పైన అలాగే సునీత మీద ఇద్దరి మీద కూడా అభ్యంతరకరమైన పోస్టులు పెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు, పరిధి దాటి మాట్లాడుతున్నాడు, తమ ప్రతిష్టను దిగజార్చేలా ఉన్నాయి అంటూ ఆమె పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో అదంతా పేర్కొన్నారు. వాస్తవానికి మొన్న మధ్యన ఇరవై తొమ్మిదవ తేదీ జనవరి ఇరవై తొమ్మిదిని ఇడుపులపాయ వెళ్ళినప్పుడు ఇవన్నీ ఆమెతో మాట్లాడారంట. మాట్లాడి చర్చించిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ ఫిర్యాదు అయితే చేశారు. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో డైవర్షన్ పాలిటిక్స్ అనేవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి ఎన్నికలు దగ్గర పడే కొద్దీ. ఇటువంటి నేపథ్యంలో ఎవరో ఏదో చేయబోతున్నారంటే దాని వెనక ఎవరు ఉన్నారు ఎవరు ఉన్నారంటే చివరికి Jagan ఉన్నారని చెప్పే ప్రయత్నం అనమాట. ఇప్పుడు ఇదే జరుగుతోంది. కాకపోతే ఇవన్నీ నిజంగా ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా, లేదు అంటే ఇప్పుడు సునీతనో లేదంటే షర్మిలనో టార్గెట్ చేయడం వల్ల ఎవరికి కలిసి వస్తుంది? రాజకీయంగా ఆమె మాట్లాడుతున్నారు కాబట్టి ముందు ఆమె జనాలను రెచ్చగొడుతున్నారా, లేదంటే జనాలు అంటే ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టేవాళ్ళు వాళ్ళని రెచ్చగొడుతున్నారు. పోస్టులు పెట్టడాన్ని అయితే ఎవరు స్వాగతించరు, ఖచ్చితంగా తప్పే. అటువంటి అభ్యంతరకరమైన పోస్టులు అయితే పెట్టకూడదు. కాకపోతే అది రాజకీయ దుమారం రేపేలాగా, రాజకీయాలు ఉపయోగపడేలాగా అవుతున్నాయేమో ఒకసారి చూసుకుంటే బెటర్.